అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. జగ్గంపేట మండలం కాట్రావులపల్లి తిమ్మాపురం గ్రామంలో మన్యం జిల్లా పార్వతీపురంకు చెందిన BSC horticulture చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులతో ఉద్యాన పరిశోధనా కేంద్రం ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ ఉద్యాన పంటలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు అవగాహన కల్పించడం, రైతులకు ఉద్యాన పంట సాగులో మెలకువలు, నూతన సాగు పద్ధతులపై, సస్యరక్షణపై అవగాహన కల్పించారు. మెట్ట ప్రాంతంలో ఉద్యాన పంటలపై అవగాహన, ఉద్యాన పంటల సాగు పద్ధతులు, నీటి నిర్వహణ మరియు సాగునీటి సద్వినియోగ, పంటల రక్షణ, పురుగు నివారణపైన రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కాట్రావులపల్లి గ్రామ టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి నాగేశ్వరరావు, పెద్దాపురం పరిశోధనా కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ పి సునీత, సీనియర్ శాస్త్రవేత్త doctor V Sivakumar, representative doctor T Shanthakumar, ఉద్యాన శాఖ అధికారి శైలజ, వి శ్రావణి, ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు సిహెచ్ విజయదుర్గ, తేజస్విని, హారిక, మెట్ట ప్రాంత రైతులు, ఉద్యాన పంటల సాగుదారులు, కాట్రావులపల్లి, తిమ్మాపురం రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చింటూ ఫోటో తీయమంటావు.
తెలుసురా నువ్వు.
జనాలు ఎక్కడికి వస్తే అప్పుడు తీయమంటున్నారు.
అలాగే.
డెవలప్ చేసుకోవడం.
డెవలప్ చేసుకోవడానికి.
ఒక 50 లక్షల దొంగలు అన్నా అలా ఫంక్షన్ చేశాను.
రాజమండ్రి వచ్చి రాజమండ్రి
కొవ్వూరు భగవాన్ గారు ఉండేవారు కదండి, భగవాన్ గారు కూడా బాగా పరిచయం. మేము మొత్తం ఆల్రౌండ్ అండి, అగ్రికల్చర్ హార్టికల్చర్ మొత్తం సెంటర్లో.
ఎక్కడో 400 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చి మరి నేర్చుకునే వాడికి పంపించినటువంటి తల్లిదండ్రులకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆడపిల్లలు అంటేనే భయపడిపోయే ప్రపంచంలో మరి వాళ్ళని ఇక్కడ పంపించడం అనేది అందరూ కూడా పెళ్లి కాని పిల్లలు, వాళ్ళు తీసుకున్న సబ్జెక్ట్ కూడా హార్టికల్చర్లో ఉద్యాన పంటల మీద పరిశోధన గురించి పంపించడం జరిగింది. మరి ఆ మహానుభావులకి చాలా ధైర్యం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మాయి తిరుమలలో, రాజమండ్రి తిరుమలలో
అనే
ఇంటర్మీడియట్ జాయిన్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ కానీ ఏముండేది కాదు.
వస్తున్నావా? సరే వచ్చేతే
అప్పుడు నేను
తిమ్మాపురం వచ్చేస్తాను రా.
మా అమ్మాయి ఎలా ఉందండి అని ఫోన్ చేసేవాడు. అలాగే ఇంకో మన మీ అందరికీ తెలుసు కందుల బుజ్జి గారు, జడ్రాకంపేట, ఇలా కాట్రావులపల్లిలో మా ఊరు తాలూకు వచ్చింది అమ్మాయి, ఆ అమ్మాయి మీకు అంత జాగ్రత్తగా చూసుకోండి అని ఫోన్ చేశారు. అంటే నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పిల్లలందరూ కూడా చక్కగా రైతుల మధ్య నుండి పరిశోధన ఏ విధంగా వాళ్ళు మందులు వాడుతున్నారో, ఏ విధంగా వ్యవసాయం.